సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. Medistar hospitals.
Music I give one one reference point. ఒకడు నా దగ్గరకు వచ్చి, ఇప్పుడు మ్యూజిక్ మామూలుగా అని పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ అంటే, see music director remuneration is also dependent upon అతని పేరు ఉంటే ఎంత కొంటారు, name is different.
Right.
So దానికి ఒక ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. రెహమాను సుభాష్ ఘాయ్కి he was doing a film called Yuvraj. యువరాజ్లో అది ఒక Rahman is notorious for delays, చాలా హింసించేస్తాడు టైం టైం ఇవ్వకుండా. సుభాష్ ఘాయ్ ఒక మెసేజ్ పెట్టాడు రెహమాన్కి, నాది సల్మాన్ ఖాన్ కరీనా కైఫ్ డేట్స్ ఉన్నాయని, మా సెట్ అంతా వేసుకున్నాం, ఇంకా నువ్వు పాట ఇవ్వకపోతే ఏమైపోతాను అది ఇది అని ఒక చాలా హార్ష్ మెయిల్ పెట్టాడు రెహమాన్కి. రెహమాన్ అప్పుడు లండన్లో ఉన్నాడు. సో రెహమాన్ ఫోన్ చేసి, ఓకే నేను బాంబే వస్తాను, చెన్నై వెళ్ళాలి, బాంబేలో దిగి సుఖవిందర్ సింగ్ స్టూడియోకి రండి మీరు ఫలానా టైంకి, నేను వచ్చి అక్కడ మీ పాట చే పాట చేస్తాను. ఇది సరే next day next day two days అయ్యాకో సుఖవిందర్ స్టూడియోకి వెళ్ళాడు. రెహమాన్ ఇంకా ఎయిర్పోర్ట్లో ఆన్ the వేలో ఉన్నాడు. ఈ సుఖవిందర్ కూర్చొని ఏదో చేస్తున్నాడు. ఏంటి అదంటే, మీకు ఏదైనా పాట చేసి పెట్టమన్నాడు అన్నాడు. ఇంకా సుభాష్ వచ్చింది కోపం. సో ఇప్పుడు తెలియక చెప్పేసాడు అనుకున్నాడు ఈ సుఖవిందర్. రెహమాన్ వచ్చాడు. రెహమాన్ వచ్చి హాయ్ హాయ్ అన్నాక ఏంటి ఏమైనా చేసేవా అన్నాడు. సుభాష్ ఎదుగుని అడిగాడు, ఏమైనా పాట చేసేవా అంటే చేశాను వినిపించండి, అది వినిపిస్తే నాకు బాగుంది, మీకు ఎలా ఉంది అన్నాడు. ఇంకా సుభాష్ గారు అరవటం మొదలెట్టాడు, what the fuck to think, ఏంటి నేను నీకు మూడు కోట్లు రెమ్యూనరేషన్ ఇస్తావు అంటే నువ్వు సుఖవిందర్తో చేస్తావు అంటే నేను చేయలేనా సుఖవిందర్తో, నువ్వు కావాలా నాకు అది ఇది అని చెప్తే, mind your tongue mister Ghai, you are paying for my name not for my work, don't get confuse అన్నాడు. ఇప్పుడు మీకు తెలిసింది, మీరు ఉన్నారు కాబట్టి. తాల్ పాటలు నేను ఎక్కడ తెచ్చాను మీకు తెలుసా? అది నేను వేరే సినిమాలు కానీ ఎక్కడ ఇస్తాను మీకు తెలుసా? అది నా డ్రైవర్ చేయొచ్చు, నా మాలీ చేయొచ్చు, నేను ఎవరి దగ్గర కొనుక్కోవచ్చు, ఏదైనా చేయొచ్చు. నేను నా పేరు ఇస్తున్నా, మ్యూజిక్ బై A R Rahman అని చెప్పడానికి మీరు నాకు డబ్బులు ఇస్తున్నారు. Point one. Point two, మీకు నచ్చిందా లేదా చెప్పండి. ఇది మీరు నచ్చకపోవచ్చు. నేనేమన్నాను, మీకు బా మీకు బాగుందా అని అడిగే తీసుకోండి అనలేదు కదా. మీకు ఇది బాగాలేదు అంటే I will do another thing అని చెప్పి నేను చెన్నై వెళ్ళి పంపిస్తాను. వెళ్ళిపోయాడు సుభాష్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ రెహమాన్ సుఖవిందర్, నాకు ఇదంతా సుఖవిందర్ చెప్పాడు. సుఖవిందర్ ఫోన్ చేసి నాకు ట్యూన్ నిజంగా చాలా బాగుంది, అది నాకు అది ఫినిష్ చేసి నాకు మెయిల్ చేశాను. అయిపోయింది అయిపోయింది వన్ ఇయర్ అయిన తర్వాత వీడు రెహమాన్ మేనేజరు ఒక ఐదు లక్షలు చెక్ అది పంపించాడు సుఖవేందర్కి. ఏంటి ఇది చెక్ అంటే, మీరు యువరాజ్కి ఏదో పాట చేశారంట కదా, రెహమాన్ అది వేరే వేరే వాళ్ళ వరకు అమ్మాడు, మీ షేర్ కింద ఐదు లక్షలు పంపమని చెప్పి అన్నాడు. ఏ ఎవరికి అమ్మాడు? స్లమ్ డాగ్ మిలియనీర్, జైహో పాట అది. యా జై హో సాంగ్ ఇప్పుడేంటి, సుభాష్ ఘాయ్కి అంత ఎక్స్ట్రాడినరీ మ్యూజిక్ టేస్ట్ ఉండి జై హో సాంగ్ నచ్చలేదంటే ఎలా చెప్తారు మీరు? అది ఆయన మైండ్ స్టేట్, ఆయనకు ఉన్న కోపం, ఆయన సిచ్యువేషన్ సరిపోవు, ఏదో వంద కారణాలు ఉంటాయి దానికి. ఓకే, సో ఇప్పుడు ఒక లాజిక్ ఏంటి, మ్యూజిక్ డైరెక్టర్కి ఎంత ఇవ్వాలి అంటే మీరు వాడి పేరు వాడితే ఆడియో కంపెనీ ఎంత ఇస్తుంది, వాడికి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందా, వాడి పేరు ఉంటే ఎంతమంది యూట్యూబ్ వ్యూస్ వస్తాయా, ఇదొక ఇదొక గేజ్. రెండోది అసలు పాట ఎంత నచ్చింది జనాలకంటే అన్నోన్ పర్సన్ పాట నచ్చేస్తుంది ఒకటి. అంతమంది ఇప్పుడు Kaveri music director first time చేసాడు అది, and he sold more than Rahman. అది అది పాయింట్ కాదు. మూడో పాయింట్ ఏంటి, అసలు యాక్చువల్గా ఎంత కాస్ట్ అవుతుంది ఫర్ సాంగ్కి. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నా దగ్గర ఒకడు వచ్చి ఒక పాట వినిపించాడు, అది ఒక ఆర్కెస్ట్రేషన్ ఎక్స్ట్రాడినరీగా ఉంది అసలు. నేను అసలు అలాంటిది వినలేదు ఇప్పుడు. అంటే అకాస్టిక్ సౌండ్స్ కానీ ట్రంబోన్స్ చాలా చాలా డిఫరెంట్ ఇది ఉంది. సో నేను ఇప్పుడు కీబోర్డ్ ట్రాక్ అంటే ఇప్పుడు చాలా రోజుల వరకు అసలు acoustic sounds, original flute, original strings లేకపోతే ఫీలే ఉండదు ఫీలే ఉండదు అని చెప్పేవారు.
అని అవును అనే అనేవారు.
ఒక స్టేజ్లో ఏమైందంటే ఇది ఇచ్చే సౌండ్ వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు
ఉమ్.
మోస్ట్లీ. అప్పుడు చచ్చినట్టు ఆయన తీశారు.
కళను బ్రతికించారు.
ఇప్పుడు ఎప్పుడైతే ఈడు నాకు వినిపించాడో, నేను ఎవరు చేశారు దీని ట్రాక్ అన్న, రాయల్ ఫిల్హార్మోనిక్ ఆర్కెస్ట్రా అన్నాడు. అది most expensive band in the world. అది జేమ్స్ క్యామరన్, స్పీల్బర్గ్ అంత అంత పెద్ద రేంజ్ సినిమాలు చేస్తారు వాళ్ళు. సో నేను కానీ అలాగే ఉంది, ఇంటర్నెట్ అలా ఉంది, ఆ ట్రీట్మెంట్ అది, ఆ ప్లేయింగ్ అంతా అలా ఉంది. అది ఏంటి what you mean అంటే, ఇప్పుడు మొత్తం ఈ సరిగం పది నోట్స్ ఉంటాయి కదా, ఈ నోట్స్ని వేరియస్ కాంబినేషన్స్లో వాళ్ళు cellos, strings, strings, flute, band, ఏదో రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ కాంబినేషన్ ఆ నోట్స్ వాయించి they gave it as a a kind of a gift to some Trinity College of Music, ఏదో సమ్ మ్యూజిక్ దగ్గర వాళ్ళకి స్టూడెంట్స్కి వినిపించడానికి ఫలానా ఆర్కెస్ట్రా వాళ్ళు ఈ నోట్ ఇలా చేశారు అది దానికి.
ఉమ్.
ఈడేం చేశాడంటే దాన్ని హ్యాక్ చేసి ఆయన తెచ్చుకున్నాడు. ఓకే, ఇది వీడి ట్యూన్ పెట్టాడు అది. అప్పుడు ట్యూన్ వీడు కంపోజ్ చేసి వాళ్ళు ప్లే చేశారు, యాక్చువల్గా వాళ్ళే ప్లే చేశారు. దీని వీడి కోసం ప్లే చేయకపోయినా వాళ్ళు ప్లే చేసింది వీడు అమర్చాడు. దాని తర్వాత ఏం చేశాడు, ఈ రిథమ్స్ అయితే వందల వేలు దొరుకుతాయి, దీనికి తగ్గ అది పట్టుకున్నాడు. ఆడు ఎవడో ఫ్రెండ్ ఎవడో లిరిక్ రాశాడు. వీడు ఐదుగురు ఫేమస్ సింగర్స్ ఈమెయిల్స్ సంపాదించి వాళ్ళకి ఈ ట్యూను ఒక చిన్న letter, I'm a very poor person, నా దగ్గర డబ్బులు, కానీ ఈ ట్యూన్ ఒకవేళ మీరు విని మీకు నచ్చితే మీరు పాడి నాకు ఇస్తే నేను అమ్మ నేను అమ్మగలిగితే మీకు ఇస్తాను డబ్బులు అని ఒక క్యూట్ నోట్ ఏదో రాశాడు.
ఉమ్.
He sent it to more than twenty thirty singers.
My God.
దాంట్లో ఇద్దరు ముగ్గురు రియాక్ట్ అయ్యారు ఆ థర్టీ మందిలో. ఈ ఇది ఏమైంది అని టపటపట వచ్చాను అంతే మెయిల్స్ అంతే.
అంతే.
ఫైనల్లీ హరిహరన్ Sang the song and female singer కూడా, ఫేమస్ సింగర్ మర్చిపోయాను. ఆడేంటి ఇన్స్ట్రుమెంట్ ముట్టుకోకుండా ఫుల్ పాట తయారు చేశాడు. స్టూడియో లేదు, ఇన్స్ట్రుమెంట్ లేదు, వాడు ప్లే చేయలే ఏది అసలు. అంటే టెక్నాలజీ అక్కడ ఉందంటున్నాను నేను.
అవును,
That is what I'm saying. కానీ మనం అది యూజ్ చేసుకోకుండా మంచి ఇరవై మంది అంటే మనకి విజువల్ అది బాగుంటుంది. ఇప్పుడు మీరు శివమణి అన్నాడు అనుకోండి, శివమణి ఆడి విజువల్ అంతే, ఆడ ఆ డ్రమ్స్ ఏం కొడితే ఎవరికి తెలీదు. మీరు శివమణి విజువల్ తీసేసి మీరు ఉట్టి సాంగ్ అంటే అన్ని డ్రమ్స్ లాగా ఉంటుంది, ఏమి డిఫరెన్స్ ఉండదు. కానీ ఆడు విజువల్గా స్టేజ్ మీద టంక టక అని అన్నీ కొడితే అది అమ్మ ఇలాంటి డ్రమ్మర్ అసలు లేడు అనుకుంటాం మనం. So it work on stage. మీరు ఎప్పుడైనా తను కొట్టిన పాట ఆడు విజువల్ లేకుండా ఏంటంటే నేను పేరు మార్చుకుంటాను, దానికి వేరే దానికి ఏమైనా డిఫరెన్స్ ఉంటుంది. So of course everything has its value. So Sivamani will work on stage, someone else might not be able to work. He works on stage because of his personality, not because of what he's playing అన్న అది నేను చెప్పేది.
ఇప్పుడు అలా చూస్తే చౌరాసియా గారి ఫ్లూట్,
కానీ వాడు విజువల్గా స్టేజ్ మీద టంక టక అని అన్నీ కొడితే అది అమ్మ ఇలాంటి డ్రమ్మర్ అసలు లేడు అనుకుంటాం మనం. So it work on stage. మీరు ఎప్పుడైనా తను కొట్టిన పాట ఆడు విజువల్ లేకుండా ఏంటంటే నేను పేరు మార్చుకుంటాను, దానికి వేరే దానికి ఏమైనా డిఫరెన్స్ ఉంటుంది. So of course everything has its value. So Sivamani will work on stage, someone else might not be able to work. He works on stage because of his personality, not because of what he's playing అన్న అది నేను చెప్పేది.
ఇప్పుడు అలా చూస్తే చౌరాసియా గారి flute.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.